Hi hello, నేనైతే ఈరోజు వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. travel చేస్తున్నాము. సో ఎక్కడికి travel చేస్తున్నాము ఏంటి అనేది తర్వాత వ్లాగ్లో మీరే చూస్తారు. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము సికింద్రాబాద్ స్టేషన్కి. సో ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా let's get this vlog started.
మేమైతే వందే భారత్కి వెళ్తున్నామండి. సో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయడం వందే భారత్ ట్రైన్. సో మధ్యాహ్నం స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. ఈ ఎండలో మధ్యాహ్నం జర్నీ అయితే చాలా హెక్టిక్గా అనిపించింది. సో అట్ లాస్ట్ సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసాము. And the train visual is awesome అనిపించింది. అండ్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. సో ఈవినింగ్ స్నాక్స్ ఇచ్చారు. అండ్ స్నాక్స్లో కూడా చాలా ఐటమ్సే ఉన్నాయి. సో వీడియోలో చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటి అంటే నాకు అన్నిటికన్నా నచ్చింది అందులో హ్యాండ్ శానిటైజర్, వెట్ వైప్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. సో స్నాక్స్ కన్నా నాకు అది మంచిగా అనిపించింది. అండ్ మసాలా టీ కూడా ఇచ్చారు. సో అది హాట్ వాటర్లో మిక్స్ చేసుకుంటే మనకి టీ అయితే రెడీ అయిపోతుంది. సో ఇవన్నీ బాగా నచ్చాయి నాకు, ఎగ్జైట్ అయ్యాను. So that's all for the snack. So మేము travel చేసిన రోజు అయితే ట్రైన్ చాలా లేట్లో నడిచింది. ఆల్మోస్ట్ టూ అవర్స్ డిలే ఉంది. సో ట్రైన్ స్పీడ్ అయితే బాగానే మెయింటైన్ చేస్తుంది. సో నేను స్పీడ్ కూడా ట్రాక్ చేయడానికి ట్రై చేశాను. సో స్పీడోమీటర్లో చూస్తే almost one twenty eight and one thirty స్పీడ్లోనే నడిచింది ట్రైన్. సిక్స్ అవర్స్లో అయితే నేను రాజమండ్రి రీచ్ అయిపోయాను. సో ట్రైన్ క్యాబిన్ కూడా బాగా అనిపించింది మాకు. కొంచెం ఆ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది. ఆ సీట్స్కి వెనకాల ఇవ్వడం కానీ లైక్ అవన్నీ. సో డిన్నర్ వచ్చేసి చాలా అంటే చాలా డిలే అయిపోయిందండి. విజయవాడ దాటిన తర్వాత డిన్నర్ వస్తుందంట. సో టెన్ థర్టీ తర్వాతే డిన్నర్ ఇచ్చారు. సో డిన్నర్కి మాత్రం బాగా ఇబ్బంది అయింది ఆ రోజు. డిన్నర్లో అయితే అందరికీ veg and non veg options opt చేసుకునేది ఉంది. సో నేను వెజ్ ఆప్ట్ చేసుకున్నాను. It's been Saturday. So that's for the dinner. And నేను వచ్చేసి రాజమండ్రి అయితే వెళ్తున్నానండి అమ్మ వాళ్ళ ప్లేస్కి సమ్మర్ వెకేషన్ కోసం. అండ్ రాజమండ్రిలో నాకు ఈ ప్లేస్ అనేది చాలా ఫేవరెట్. సో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఆ లైట్స్తో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. సో ఫస్ట్ టైం వ్లాగ్ అయితే ట్రై చేస్తున్నాను. I hope you guys like it. And that's all for this vlog. మళ్ళీ ఇంకొక దాంట్లో కలుద్దాం. Until then take care and bye.